యేసుక్రీస్తు మార్గం సకల మానవాళికి అనుసరణీయమని నరసరావుపేట tdp janasena బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. రావిపాడు గ్రామం నుండి కనపర్తి బాలయేసు గుడి దాకా క్రైస్తవ సోదరులు శిలువ మార్గం పాదయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చదలవాడ అరవింద బాబు పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రేమ, కరుణ, దయ, క్షమాగుణం, త్యాగం, సహనం యేసుక్రీస్తు బోధనలు వీటిని ప్రజలంతా పాటిస్తే సమాజంలో అశాంతి, అల్లర్లకు తావుండదని అన్నారు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్న క్రీస్తు మాటను ప్రజలంతా పాటించాలి అని అన్నారు. ప్రతి ఏటా క్రైస్తవ సోదరులు భక్తి శ్రద్ధలతో ఉపవాస ప్రార్థనలు నిర్వహించడం ఆనందదాయకమని అన్నారు. క్రీస్తు ప్రేమ ఆశీర్వాదాలు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని డాక్టర్ చదలవాడ అరవింద బాబు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు, tdp నాయకులు ఫ్రాన్సిస్, కన్యదార రాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రేమ పచ్చికల పెంచిన.